గోవిందాయ నమః. అందరికీ జై శ్రీరామ్. సనాతన ధర్మము లేదా హిందుత్వము లేదా ఇవి రెండు, ఈ పేర్లు సనాతన ధర్మం హిందుత్వం అనే పేర్లు అలా ఉంచితే భక్తి పేరుతో యూట్యూబ్లో లేదా సోషల్ మీడియాలో ఏం జరుగుతుంది టక్కుని చెప్పండి. ఏం జరుగుతుంది? భక్తి పేరుతో బిజినెస్ జరుగుతుంది. జరుగుతుందా లేదా? బాగా జరుగుతుంది. భక్తి పేరుతో లేదా భక్తి ముసుగులో జనాలు, జనాలు అంటే ఎవరు? మన హిందూ బంధువులు. వీళ్ళ అమాయకత్వాన్ని, అజ్ఞానాన్ని, భయాన్ని, సందేహాలను ఆసరాగా చేసుకొని బ్రహ్మాండంగా మూడు పూలు ఆరు కాయలుగా బిజినెస్ చేసుకుంటున్నారు. ఇప్పుడు నేను ఈ మాట అనగానే కొందరు గుమ్మడికాయల దొంగలు భుజాలు తడుముకుంటూ ఉంటారు. బాగా భుజాలు అరిగిపోయేంత వరకు తడుముకోండి, ఇబ్బంది ఏమీ లేదు. సనాతన ధర్మము లేదా హిందుత్వము లేదా భక్తి ముసుగులో బాగా సోషల్ మీడియాలో బిజినెస్ చూపిస్తున్నారనే విషయాన్ని వందల వేల లక్షల సార్లు అరిచి మరీ చెప్తాను నేను. ఎందుకంటే అదే నిజం కాబట్టి. నిజం అనేది ఒకటే ఉంటుంది. స్పష్టంగా తెల్లారులుగా సెల్ ఫోన్లు ఓపెన్ చేసి లక్షలాది మంది చూస్తున్నారు. ఎలా కాదంటారు, ఎలాగ అబద్ధం చెప్తారు? ఇలాగ మోసపోయిన వాళ్ళు కాదా? మతాలు మారుతుంది. ఎలా మోసపోతున్నారు? మోసం చేసే వాళ్ళు ఉంటే మోసపోతున్నారు, మోసపోయే వాళ్ళు ఉన్నారు కాబట్టే మోసం చేసే వాళ్ళు ఉన్నారు అనేది మాత్రము నిజం గుర్తుపెట్టుకోవాలి. సరే, ఈరోజు టాపిక్ ఏంటంటే, మీలో చాలామంది ఎప్పటి నుంచో నన్ను అడుగుతున్న టాపిక్, ఈ గవ్వలు ఏవో తీసుకొని అమ్మవారి పేరు చెప్పి గవ్వలేస్తున్నారు. ఏవో ప్రశ్నలు అడిగితే గవ్వలేసి ఇక అమ్మవారు పలుకుతుంది అని చెప్పి వీళ్ళే ఏదో సమాధానాలు చెప్తున్నారు. ఒక్కొక్క ప్రశ్నకు ఐదు వందలు వెయ్యి రూపాయలు ఛార్జ్ చేస్తున్నారు. ఇలాంటి విషయాలు అంటే భక్తి పేరుతో బిజినెస్లు ఇంకా చాలా ఉన్నాయి. వినాయక చవితి అయిపోయాక మొదలు పెడదామని అనేసి నేనే ఆగాను, మొదలు పెట్టేస్తాను ఆల్రెడీ. మీలో ఎవరైనా సరే ఇంట్లో ఖాళీగా ఉంటే, ముఖ్యంగా మహిళలు, మగవారు కూడా, వాళ్ళు కూడా ఈ రంగంలో చాలామంది ఉన్నారన్నమాట. ఖాళీగా ఉంటే ఏదో ఒకటి చేసి ఏదైనా పర్వాలేదు డబ్బు బాగా సంపాదించుకోవాలి అని మీరు అనుకుంటే ఇమీడియట్గా మీరు చేయాల్సిన పని ఏంటంటే ఒక బిజినెస్ స్టార్ట్ చేయండి. ఏంటంటే భక్తి బిజినెస్. మీరు ఏం చేయాలంటే, ఎలాగో స్మార్ట్ ఫోన్ ఉంటుంది కాబట్టి వీడియోలు అవి తీయొచ్చు. గబగబా అటు కుంభకోణమో చెన్నై వైపు వెళ్ళండి, వెళ్ళకపోయినా పర్లేదు, ఇప్పుడు ఆన్లైన్లో కూడా దొరుకుతుంది అనమాట. ఒక ఈ పాటి అమ్మవారి విగ్రహం ఒకటి కొనుక్కొచ్చుకోండి, ఇత్తడిదో కుదిరితే పంచలోహాలతో ఏదో ఒకటి అమ్మవారి విగ్రహం కూడా కొనుక్కొచ్చేయండి అర్జెంటుగా. కొనుక్కొచ్చేసి పూజా మందిరం గెటప్ కాస్త మారండి. ఒక అరకిలో పసుపు ప్యాకెటు, ఒక పావు కిలో కుంకుమ రాసేసి ఏవో ముగ్గులు అవి వేసేసి ఆ విగ్రహం అక్కడ పెట్టేసి, బట్టల షాపుల్లో జరీ అంచులుండే తక్కువ రకం అద్దు అద్దు చీరలు అంటారన్నమాట. చీరలు మొక్కల చీరలు కూడా అమ్ముతూ ఉంటారన్నమాట. అవి నాలుగైదు కొనుక్కొచ్చి మీషోలో కూడా బాగా తక్కువ రేట్లో అమ్ముతున్నారన్నమాట. చీరలా కట్టాల విగ్రహాన్ని నేర్చుకొని ఒక గెటప్ వేసి పెట్టేసి రోజు ఆ విగ్రహం పక్కన కూర్చొని వీడియోలో కనపడుతూ ఆ లక్ష్మీ గవ్వలు చక్రాలు ఏవో ఉంటాయి కదా, ఆ గవ్వలు ఏవో కొనుక్కొచ్చుకొని ఆ సెటప్ దగ్గర కూర్చొని, అమ్మవారికి సెటప్ ఉంటే మనం కూడా ఇంకో సెటప్ ఉండాలి, అంటే మనం కూడా ఒక మంచి గెటప్ ఉండాలి కదా. అట్లాంటి చీరే మనం కూడా ఒకటి కట్టుకొని, కాస్త అంచులోని పెద్ద చీర కట్టుకొని, పెద్ద పాత రోజుల రూపాయి కాస్త ఉండేది ఆ సైజు బొట్టు ఒకటి పెట్టుకొని, మొహాన్ని కూడా పసుపు అక్కడక్కడ కుంకుమ అది పూసేసుకుని, కళ్ళకి బాగా ఐలైనర్ తోటి పెద్ద సైజులో కాటికి దిద్ది, చేతుల నిండా గోరింటాకులు పారాణీలు ఏవేవో పూసేసుకొని, అమ్మవారి పక్కన ఇంకొక పెద్ద సైజు అమ్మవారిలాగా కూర్చొని ఇక మొదలు పెట్టేయండి వ్యాపారం. మూడు పూలు ఆరు కాయలుగా సాగుతుంది అనమాట. ఇంకా కుదిరితే కాసేపు ఇలా ఇలా ఊగిపోండి, లైవ్లోనే లైవ్లోనే ఊగిపోయి నాకు అమ్మవారు వచ్చేస్తుందని చెప్పండి. లేదా గవ్వలు తీసుకుని ఇలా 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 గెలకొట్టేసేసేసి మీరు ఏదైనా అడగండి, గవ్వ పడితే మీ అదృష్టం, గవ్వ పడితే నేను చెప్తాను. ఇట్లా ఒక ప్రశ్నలు అడిగినందుకు ఒక్కొక్క ప్రశ్నకు వెయ్యి రూపాయలు ఏమో డబ్బులు. ఇలాగ మీరు హాయిగా ఒక్క విగ్రహం తెచ్చిపెట్టుకున్నారంటే ఇంట్లో బ్రహ్మాండంగా బిజినెస్ చేసుకోవచ్చు. లేదనుకుంటే గ్రామాల్లో ఉండే వాళ్ళైతే మీకు ఇంటి దగ్గర చెట్టు ఏదైనా ఉంటే చూసుకోండి, వేప చెట్టు. ఇంకొక ఆవిడ చేస్తుంది ఇన్స్టాగ్రామ్లోను గూగుల్లో ఈ ఫేస్బుక్లో నెంబర్ వన్గా సాగుతుంది బిజినెస్. ఇంటి దగ్గర ఏదైనా వేప చెట్టు ఉంటుంది కదా, ఆ చెట్టుకి ఇమీడియట్గా సగం మెరగా పసుపు పూసేసి ఆ కళ్ళు నోటి దగ్గర కుంకుమతోటి పెదాలు ఒక ముక్కెర అంటించండి అక్కడికి చాలు. కింద సగమేమో చీర చుట్టండి, కూర్చుని అక్కడ దూపం వేసేసి ఎదురు ఆ ట్రైపాడ్ స్టాండ్ పెట్టుకొని సెల్ ఫోన్ పెట్టేసేసి ధూపాలు అవి వేసేసేయండి అమ్మవారు చెట్టు. మీకు ఏ ఇబ్బందులు ఉన్నా చూసే వాళ్ళకి వాళ్ళకి ఏం బాగాలేకపోయినా, పొద్దునుండి తలనొప్పి వస్తుంది, కడుపు నొప్పిగా ఉంది, నడుము నొప్పిగా ఉంది, ఏదో ఏ బాధ అయినా కొడుకుని ఎగ్జామ్కి పంపించేసేసి వాడు పదో తరగతి పరీక్షలకి వెళ్ళి కూర్చున్నాడు అక్కడ. ఇక్కడ కూర్చొని ఇన్స్టాగ్రామ్లోను ఆ ఫేస్బుక్లోను చూసేసి మొక్కుకోవాలి, ఆ మా వాడు పరీక్షలు బాగా రాయాలి, నాకు బాగాలేదు తగ్గాలి, ఇంకొకరికి ఏదో అయింది తయారాలనేసి ఇన్స్టాగ్రామ్లోనే మొక్కేసుకోండి, లైవ్లో ఆన్లైన్లోనే మొక్కేసుకోండి. పనులు ఎలాగో అవుతాయి కదా, ప్రయత్నం చేస్తే పనులు అవ్వకుండా ఎలా ఉంటాయి. అది అవగానే వీళ్ళకి ఆన్లైన్ పేమెంట్లు కొట్టేయాలి. కొట్టేయకపోతే మళ్ళీ అమ్మవారు కదా పెద్ద కళతో చూసి శాపం పెడుతుంది. వీళ్ళు అలా బెదిరిస్తారు. మరి అమ్మవారు ఉండేదే మిమ్మల్ని మింగడానికి, మీకు శాపాలు పెట్టడానికి, మీరు మొక్కుకున్న పది పరక వాళ్ళకి ఇవ్వకపోతే మిమ్మల్ని మీ వంశాన్ని నాశనం చేయడానికి. ఇప్పుడు బిజినెస్ ఎక్కువ శివుడి పేరుతో జరగట్లేదండి, విష్ణువు పేరుతోటి జరగట్లేదు, గణపతి పేరుతోటి జరగట్లేదు. ఎక్కువ బిజినెస్ మీకు ఇన్స్టాగ్రామ్లో, ఫేస్బుక్లో, యూట్యూబ్లో, సోషల్ మీడియాలో అమ్మవారి అమ్మవారిని చూపించి చేస్తున్నారు, వారాహిని చూపించి చేస్తారు, ఏదో వేప చెట్టుని చూపించి చేస్తారు, ఇంకేదో విగ్రహం పెట్టుకొని గవ్వాలని చేస్తారు. ఇంకొక ఆవిడ రెడీ అయ్యి ఇంటర్వ్యూలు కూర్చుంటుంది అనమాట. యోని పూజల గురించి, లింగ పూజల గురించి బూతు బూతుగా మాట్లాడుతూ ఉంటుంది. తాంత్రిక సెక్స్ అంటది, ఏదో అమ్మవారి ముందు లైంగిక చర్యలు అంటది. అసలు ఆవిడ నాకు పలుకుతుంది, నేను ఆవిడ మంత్రాలు చెప్పేస్తాను వినండి అనేసి పబ్లిక్లో మంత్రాలు చెప్పేస్తూ ఉంటుంది ఇంటర్వ్యూలో.
ఆ కాళీదేవి అమ్మవారట వచ్చి ఈ కాళ్ళకు గజ్జె కట్టుకొని వీళ్ళింట్లో అర్ధరాత్రి డ్యాన్స్ వేస్తూ ఉంటుందంట. కాలభైరవుడు నేను ప్రేమించేశాను, కాలభైరవుడే మా ఆయన రూపంలో వచ్చాడు, నన్ను పెళ్లి చేసుకున్నాడు అని చెప్పేస్తూ ఉంటారు. రకరకాలు జనాలు వెర్రి మొహాలు వేసేసుకొని నోరు తెరుచుకొని వినడం ఇవన్నీ. ఆహా, ఎంత అదృష్టం తల్లి, ఏ జన్మలో చేసుకున్నావో నీవు, అసలుకి ఇంత గొప్పగా నీవు అమ్మవారినే ప్రత్యక్షం చేసుకోగలిగావు అనేసి కామెంట్లు పెట్టారు. వీళ్ళ ఇంటర్వ్యూల కంటే కూడా ఆ కామెంట్లు చూస్తుంటే నాకు నవ్వు వస్తూ ఉంటుంది. అమ్మవారు లేదా దైవం ప్రత్యక్షమైన వాళ్ళండి వీధినెక్కిలాగా వీరంగం వేయరు. నాకు కనపడ్డారు, నాకు దేవుడు కనపడ్డాడు, నాకు అమ్మవారు కనపడింది, నాకు కృష్ణుడు కనపడ్డాడు, నాకు ఆంజనేయ స్వామి కనపడ్డాడు, నాతో మాట్లాడాడు, నాతో కూర్చొని సమోసా తిన్నాడు, ఇట్లాగ వీధినెక్కి వీరంగాలు వేయరండి. భగవంతుడు నిజంగా అంత ప్రకటమైతే లేదా భగవంతుడు అనే ఒక అనుభవం కలిగిన వాళ్ళు సైలెంట్గా ఉంటారు తెలుసా. భగవద్ అనుభూతి కలిగిన వాళ్ళు ఎప్పుడు కూడా ప్రచారాలు చేసుకోరు. ఇది కొండ గుర్తు, గుర్తుపెట్టుకోండి, కొండ గుర్తు గుర్తుపెట్టుకోవాలి. భగవద్ అనుభూతి చెందిన వాళ్ళు ఎప్పుడు ప్రచారాలు చేసుకోరు. ఇంకా సాంప్రదాయాల్లో పెద్దలు ఏం చెప్తారు తెలుసా? భగవంతుడి గురించి నీకు జరిగిన అనుభవాలు, అనుభూతులు ఏమైతే ఉంటే వాటిని టామ్ టామ్ కొట్టుకోవద్దు, నీ మనసులోనే ఉంచుకో అని కూడా చెప్తారు. అదొక విధమైన అపచారం కూడా. ఎందుకు తెలుసా? అది నమ్మని వాళ్ళు అపహాస్యం చేస్తే మరలా అది మహాదోషభూయిష్టమైన చర్య, ఇది నీకే అంటుకుంటుంది, నీ సాధనే వెనక్కి వెళ్తుంది అనమాట. నమ్మే వాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళకు మైకు పెట్టి చెప్పాల్సిన అవసరమూ లేదు. కాబట్టి భగవద్ అనుభూతి లేదా భగవత్ సాక్షాత్కారము వీటి గురించి ఇలా ఇంటర్వ్యూలు చెప్పడము, లైవుల్లో చెప్పడము, పుస్తకాలు రాసేసుకోవడము, ప్రచారాలు చేసేసుకోవడము, ఇలాంటివన్నీ చేస్తున్నారు అంటే కపట నాటకాలతోటి బిజినెస్ చేయడానికి చేస్తున్నారు అనే విషయం కూడా తెలుసుకోవాలి. ఇహ ఈ హిందూస్కే చెప్తున్నాను నేను, అసలు మీకు పనేమి ఉండదా అని. ప్రతి దానికి మీకు భయాలు ఎందుకు? ప్రతి దానికి మీకు సందేహాలు ఎందుకు? పరీక్ష పోయిన పిల్లవాడు పరీక్ష రాయడా? కష్టపడి చదవలేదా వాడు? ఇంటర్వ్యూకి వెళ్ళిన వాడు ప్రిపేర్ అయ్యే కదండి వెళ్తాడు, జరిగే జరుగుతాయి కదా. ఏదో ఆ ఇంటర్వ్యూకి వెళ్ళేవాడిని ఆశీర్వదించి మీ చేతులతోటి ఏదో దేవుడి దగ్గర దీపం పెట్టుకొని భగవంతుడిని ప్రార్థిస్తే, లేదా మీ ఇష్టదైవం, మీ కులదైవం, మీ ఇంటి దైవాన్ని ప్రార్థిస్తే వాళ్ళ అనుగ్రహం ఉండదా? మీకు మీ ఇంట్లో దేవుడి మీద నమ్మకం లేదా అని అడుగుతున్నాను నేను. మళ్ళా లైవ్లో ఎవరో గవ్వలేస్తాను అంటే ఇమీడియట్గా విడత గవ్వలేయించి ఒక వెయ్యో రెండు వేలు ఇచ్చేద్దాం, వీళ్ళ వల్ల పని అవుతుంది. ఇంకెవరి మీద ఒక వాక్కు చెప్తూ అమ్మవారు వచ్చేసి పూనుతుంది అనగానే లైవ్లోనే బూంతూ ఉంటుంది, జుట్టు వస్తారు లైవ్లోనే బూంతూ ఉంటుంది అమ్మవారు వీళ్ళకి. అంటే పిలవగానే అమ్మవారికి ఏం పనే ఉండదనమాట. వీళ్ళు ఇలాగా ఎహరా నా ఒంటి మీద కనుకనే వచ్చేస్తుంది అంటే పక్కనే ఉంటుంది అనమాట, వెంటనే ఎగిరి వచ్చేస్తుంది ఆవిడ. ఇంకా అమ్మవారికి అంతకంటే పనేమి లేదా? వాళ్ళని సంప్రదించడం.
ఇంకెవరో ఇంకొక ఆయన తయారయ్యాడు, మీ ఫోటోలు ఇవ్వాలట, ఫోటోలు ఇచ్చేస్తానంట, ఫోటోలు అమ్మవారి దగ్గర పెట్టేస్తాడంట. పెట్టేస్తా నైట్ అమ్మవారికి అమ్మవారి కల్లో కనపడి చెప్పుద్దంట, నువ్వు పలానా ఆమె ఫోటో పెట్టావు కదా, ఆమె భవిష్యత్ ఇది, పలానా వాడి ఫోటో పెట్టావు కదా రాత్రి దగ్గర, వాడి భవిష్యత్ ఇది అని చెప్తుంట. ఫోటోలు పెట్టకపోతే ఆవిడకు తెలియదా? అమ్మవారు గుర్తించడానికి, మిమ్మల్ని ఐడెంటిఫై చేయడానికి ఫోటోలు కావాలా ఆమెకు? ఈ భక్తి మార్కెట్లో ఒక్కొక్కరిది ఒక్కొక్క విధానం. ఆడవాళ్ళైతే ఏదో ఒక విగ్రహం ఒకటి ఇంట్లో పెట్టేసేసుకొని ఆ మొహంతా పసుపు రాసుకొని బొట్లు పెట్టేసుకొని అమ్మవారిలాగే పెద్ద పెద్ద కాటుకు పెట్టుకొని తయారైపోయి ఇంకా అమ్మవారు కూడా బెదిరిపోయేటట్టు తయారవ్వాలి. వీళ్ళు రెడీ అయిపోయి వ్యాపారం చేసుకోండి. లైవ్లోనే సినిమా పాటలు వస్తూ ఉంటాయి అమ్మవారికి సంబంధించి, వెనక పాట వస్తూ ఉంటే వీళ్ళు లిప్పు కదిలిస్తూ ఉంటారు అనమాట. అంటే వీళ్ళు పాటలు కూడా పాడలేరు, ఆడ పాట వస్తూ ఉంటే వీళ్ళు మేకప్ వేసుకొని లిప్పు కదిలిస్తూ ఉంటారు. అట్లా ఈ చేసే పాపం అంతా కూడా అమ్మవారిని మళ్ళీ ఒళ్ళో పెట్టుకొని లైవ్లో పార్టిసిపేట్ చేసి మరి ఇదిగో అమ్మవారిని పట్టుకొని కూర్చున్నాను, నువ్వు చెప్పు, నీ గవ్వలేసి ఇప్పుడే సమాధానం చెప్తాను, ఫోన్ పేలు చెయ్యి. దేవుడి పేరుతో వ్యాపారాలా? అసలు ఇలా చేస్తే ప్రస్తుతానికి బాగుంది, ఏదో నాకు గడుస్తుంది అనుకుంటారే కానీ తర్వాత దెబ్బ తగిలేటప్పుడు ఎలా తగ్గుతుందో తెలుసా మీకు? వీళ్ళు వీళ్ళ పరిస్థితులు ఏమిటి, వీళ్ళకి డబ్బు అవసరమో ఏమో నాకైతే తెలియదు, కానీ డబ్బు అవసరం లేని వాళ్ళు ఎవరుంటారనుకోండి, కానీ చేస్తుంది మాత్రం చాలా రాంగు, చాలా రాంగు. They మామూలుగానే మనం పాపం చేయడము, ద్రోహం చేయడం, ఇంకొకరు మోసం చేయడం, వంచడం మహాపాతకం. దేవుడిని అడ్డం పెట్టుకొని దేవుడి పేరులు చెప్పి అమ్మవారిని అడ్డం పెట్టుకొని ఆ గెట్టప్పి మీరు కూడా వేసుకొని మేము కూడా అమ్మవారికి మహాభక్తురాలం అని చెప్పి ఈ ఫోన్పేలు అవి పెట్టుకొని వ్యాపారాలు చేయడము మహాపాతకం. మీకు గట్టిగా కొడుతుంది, అర్థం కావడం లేదు. తప్పులు అంటే తప్పుడు పనులు మామూలుగానే చేయకూడదు, మళ్ళీ దేవుళ్ళని అడ్డం పెట్టుకొని చేయడం. ఈ నమ్మేవాళ్ళు ఎలా నమ్ముతారండి? ఇలాంటి చిల్లరవన్నీ నమ్మడం యూట్యూబ్లోను ఇన్స్టాగ్రామ్లోను. ఇన్స్టాగ్రామ్లో కూడా బోలెడు మంది ఉన్నారు. నాకేమో ఇన్స్టాగ్రామ్లోకి వెళ్ళి నాకు కూడా అక్కడ వాయించడానికి తీరుబాటు సరిపోవడం లేదు, యూట్యూబ్ ద్వారా సరిపోతుంది నాకు. ఇలాంటి చిల్లరవన్నీ నమ్మడం, నమ్మి ఒక పని అయినట్టే ఉంటుంది, ఇంకా నమ్మకం కుదురుతుంది, రేపు పెద్ద విషయంలో మోసపోతారు. ఇలాంటి వాళ్ళందరూ మరలా అదే చిన్న విషయాల్లో అయినట్టు ఉంటాయి, అక్కడ గట్టిగా నమ్ముతారు, రేపు పెద్ద విషయంలో మోసపోతారు, గల్లంత అయిపోతారు, వెలికిలా పడిపోతారు అనమాట. ఇహ ఏడుపు, అమ్మవారిని నమ్మాం కానీ మాకేం పనులు కాలేదు, మాకేంటో అసలుకి అనుకున్నట్టు వేస్ట్ అసలుకి ఇదంతా కూడా. ఆ తర్వాత దేవుడిని మార్చేయడం, భక్తి అవ్యభిచారిణి, పరమాత్ముడు చెప్తాడు అవ్యభిచారిణి భక్తి కలిగి ఉండు, భక్తిలో వ్యభిచారం ఉండకూడదు. సోమవారం ఒక దేవుడు, మంగళవారం ఒక దేవుడు, బుధవారం ఒక దేవుడు, గురువారం ఒక దేవుడు, శుక్రవారం ఒక దేవుడు, శనివారం ఒక దేవుడు, ఆదివారం ఒక దేవుడు. ఆదివారం ఏ దేవుడు అంటే కోడి దేవుడు, మేక దేవుడు. ఎందుకంటే రకరకాల రోజుల్లో రకరకాల దేవుళ్ళకి రకరకాల పూజలు చేస్తే రకరకాల ఫలితాలు వస్తాయి. దీన్ని వ్యభిచారిణి భక్తి అని చెప్పాడు పరమాత్మ భగవద్గీతలో. అవ్యభిచారిణి భక్తి కలిగి ఉండు నాయందు అని కూడా చెప్పాడు అనమాట. అంటే మంచో చెడో నీకు పనులు అవుతాయా కావట్లేదా, కోరికలు తీరుతాయి, చెత్తంతా పక్కన పెట్టేసి నా పాదాలు పట్టుకొని నీవే తప్ప ఇహం పరం వెరుగా అని నాకు శరణాగతి చెయ్యి అని చెప్పాడు పరమాత్మ భగవద్గీతలో. నీవు ఎప్పుడా అవ్యభిచారిణి భక్తి విడిచిపెట్టి భక్తి వ్యభిచారంలో పడతావో గవ్వలు గువ్వలు ఇంకొకటి తాబేలు పెట్టుకొని ఏదో చెప్తామంటారు, ఇంకొకళ్ళు ఇంకేదో మా దగ్గర తాళపత్ర గ్రంథాలు ఉన్నాయి దాంట్లో వెలికి తీసి చెప్తామంటారు, ఇంకొకళ్ళు నీ జాతకం అంతా గవ్వలేసి చెప్తామంటాడు, ఇంకొకటి చిలక జాతకం చెప్తామంటాడు. తయారైపోతారు, గెటప్లు వేసుకొని మెడలో పూసలు వేసేసుకొని కూర్చుంటారు అమ్మవారి ముందు కళ్ళు మూసుకొని, మా కళ్ళు మూసుకుంటే అన్నీ కనపడుతుంది అని చెప్తూ ఉంటారు. మోసం అయిపోయేది, నాశనం అయిపోయేది హిందువులే. ఇప్పుడు ప్రమాదం దేనికి ఉందంటే హిందుత్వంలో ఉన్న ప్రమాదం. ఎందుకంటే హిందుత్వం పేరుతో బిజినెస్ జరుగుతుంది. హండ్రెడ్ పర్సెంట్ మూడు పూలు ఆరు కాయలుగా హిందుత్వం పేరుతో బిజినెస్ జరుగుతుంది. ఆ బిజినెస్ పాత రోజుల్లో ఉండేది కాదు. మన చిన్నప్పుడు ఈ సోషల్ మీడియా వచ్చినాక బాగా ఎక్కువైపోయింది, బిజినెస్సే బిజినెస్. సరే, వీళ్ళు మతం మారి వేరే మతంలోకి పెడితేనే ఆక్రమణ దశం భాగాలు దోపిడీ. గుర్తుపెట్టుకోవాలి ఒక విషయం, మనతో పాటుగా క్రిస్టియన్స్ ముస్లిమ్స్ కూడా ఉన్నారు. ఒక ముస్లిం మతం మారి క్రిస్టియానిటీలోకి వెళ్ళు, ఒక క్రిస్టియన్ మతం మారి ముస్లింలోకి వెళ్ళాడు. కానీ హిందువులు మతం మారి క్రిస్టియానిటీలోకి ముస్లింలోకి వెళ్ళిపోతున్నారు. మతం ఎక్కువ మారుతున్నారు అంటే హిందువులే మారుతున్నారు. ఎందుకంటే ఇవి క్లారిటీ లేని బ్రతుకులు అయిపోయాయి. చిలక జాతకం దగ్గర నుండి, గవ్వలేయడం దగ్గర నుండి, ఇంకెవరి దగ్గరకు పోవడం దగ్గర నుండి, కరాంగుళి మాలలు వేసుకోవడం దగ్గర నుండి, రకరకాల పరిహారాలు, పూజలు, రెమెడీలు, బిర్యానీ ఆకుల దగ్గర నుండి, ఇవి చాలక న్యూమరాలజీ, రంగురాళ్ళు, ఇంకా ఏవేవో ఎన్ని వచ్చినా సరిపోవు, ఎన్ని వింతలు చూసినా సరిపోవు, ఎంతమంది బాబాలున్నా, అవధూతలున్నా, సమాధులున్నా చాలవు. అతి ఎప్పుడు మంచిది కదండి. అతి కూడా విసిగి వేసారిపోతారు, విరక్తి వచ్చేస్తుంది. ఇన్ని చూసావు, ఇన్ని నేర్చావు, ఇవన్నీ ప్రతిదీ నీకు విచిత్రమే. నేర్చుకున్నది ఏమిటి? భక్తి దేని మీద ఉంది? భక్తి శ్రద్ధలు ఉన్నాయా? అబ్బాయి అది కనపడదు. భక్తి ఉన్న వాళ్ళు ఈ విధంగా వీధికి వీరంగాలు వేసి వ్యాపారాలు చేయరు. అద్భుతాలు, అమోఘాలు, లీలలని ఓ రకరకాల ప్రచారాలు చేసుకోవడం. మా దగ్గరకు వస్తే మీకు పరి సమస్యల పరిష్కారాలు అవుతాయి, మాకు ఫోన్లు చెయ్యండి, మాకు ఫోన్ పేలు కొట్టండి, ఇలా అడుక్కోరు. జ్ఞానం ఉందా? భక్తి లేని జ్ఞానం ఎక్కడి నుంచి వస్తుంది? అది వీళ్ళకి ఎప్పటికీ అందన ద్రాక్ష. వైరాగ్యము కల్లో కూడా ఉండదు. వైరాగ్య వైరాగ్య సంపన్నుడికి ఫోన్ పేలు ఎందుకు, డబ్బులు ఎందుకు, ఈ రాద్ధాంతం ఎందుకు, రచ్చలు ఎందుకు? పరుగులు పెట్టి హిందువులు చిన్న చిన్న కోరికలకు, చిన్న చిన్న విషయాలు కూడా ఆగలేరా? అవ్వవా? ఏమంటే జరగవా? రైతు పొలం వేసే సంవత్సరం అవుతానండి పంట రావడానికి, పంట చేతికి రావడానికి కనీసం ఆరేడు నెలలు పడుతుంది. ఈ లోపల రోజుకు ఒకసారి ఎవడు దొరుకుతాడా, ఇక్కడ చీటీలు వేద్దాము, వాడు గవ్వలు వేద్దాము, ఇక్కడ చిలకను అడుగుదాము అనేసి అనుకోడే. దేవుడి మీద భారం వేసి తన పని తను చేస్తాడు. పొలం దున్నిన దగ్గరుండి, నారు పోసిన దగ్గరుండి, లేదా విత్తనాలు వేసిన దగ్గరుండి పంట చేతికి వచ్చేది భగవద్దానిధనం. అంతా వర్షాలు అంతా కరెక్ట్గా ఉంటే వస్తే, లేదంటే లేదు. ఆ గ్రామాల్లో ఉన్న రైతులకు ఉండే బుద్ధి కూడా లేకుండా పోతుంది. ఈరోజు ఒక పని అనుకున్నాను, అవ్వాలి అవ్వాలి అవ్వాలి, ఎవరికి ఫోన్ చేద్దాం? ఈ లోపల యూట్యూబ్లో ఇరవై మంది తగులుతారు వ్యాపారులు, ఫోన్ పేలు పెట్టుకుని వాళ్ళకి ఫోన్లు చేయటం, వాళ్ళకి డబ్బులు కట్టడం, వాళ్ళ పిచ్చి మాటలు నమ్మడం, మోసపోవడం. ఒకటి అనుకున్నావు, ప్రయత్నం చేయి.
నీ తప్పు లేకుండా ధర్మం లోపల లేకుండా ప్రయత్నం చెయ్యి, ప్రయత్నం చెయ్యి, అవుతాయి. భగవంతుడు ఉన్నాడు నమ్ము, భగవంతుడికి నమస్కరించుకో, నీ ప్రయత్నం నువ్వు చెయ్యి. అసలు కర్మ సరిగ్గా చెయ్యాలా లేదా? ఇవాళ ఫెయిల్ అయింది, రేపు మరలా ఇంకా ఎక్కువగా ప్రయత్నం చేయి, తెలివిగా ప్రయత్నం చేయి. రేపు అయింది, ఎల్లుండి ప్రయత్నం చేయి, మూడోసారి అవ్వకపోతుందా? సక్సెస్ అవ్వకపోతుందా? లేదంటే మొదటి ప్రయత్నంలోనే అందరూ సక్సెస్ అయ్యారా? ఈ లోపల మరలా ఈ బిచ్చగాళ్ళందరి దగ్గర చేరేసేసి డబ్బులు ఇచ్చేయడం, వాళ్ళకి మీ అదృష్టాన్ని పరీక్షించుకోవడము. మీలాంటి పిచ్చోళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళు మోసం చేసేస్తున్నారు. అమ్మవారి పేరు దేవుడి పేరు అడ్డం పెట్టుకొని హాయిగా ఇల్లు కదలకుండా కూర్చోండి, ఎండలోకి వెళ్లకుండా కూర్చొని కూలీ పనులు చేస్తున్న మహిళలను చూడండి. ఆరుగాలం ఉదయం నుంచి సాయంత్రం దాకా కష్టపడే బట్టీల దగ్గర, ఆ ఇల్లు ఇల్లు నిర్మాణాల దగ్గర పనిచేసి రోజుకి రెండు వందలు మూడు వందలు తెచ్చుకుంటారు. కష్టపడి బ్రతుకుతున్నారండి. శ్రామిక సౌందర్యం. ఎవరిని మోసం చేయట్లేదు వాళ్ళు. వాళ్ళేమో మన దృష్టిలో లేబర్ వాళ్ళు. ఇదో ఇలాగ దేవుడిని అడ్డం పెట్టుకొని అమ్మవారిని అడ్డం పెట్టుకొని తెల్లారు లేసిన దగ్గర లైవ్లు పెట్టేసి మీకు గవ్వలేస్తాము, మీరు ఫోటోలు ఇక్కడ పెట్టండి నా దగ్గర, ఈ రకంగా అన్ని రకాలుగా మోసాలు చేసే వాళ్ళేమో మహామహా గురువులు, సాధకులు, భక్తులు, సిద్ధులునా. మొన్న వారాహి గుడి వన్ ఇయర్ బ్యాక్ నుండి చెప్తూనే ఉన్నా, వ్యాపారాలు వ్యాపారాలు నమ్మొద్దు అని. మొత్తం అంతా కోట్లు దబ్బేశారంట. గవర్నమెంట్ లెక్కలు అడిగితే ఒక్క లెక్క చూపించింది లేదు, అసలు ఏమి లేవు. అట్లా తీసుకోవడం, ఇట్లా మింగేయడం, లేకేసుకున్నారు ఎండోమెంట్ వాళ్ళు. ఆ అమ్మవారు ఎలా ఉంటుందో తెలియదు కానీ వీళ్ళు మాత్రం ఈ అమ్మవారు ఇలాంటి కొన్ని సినిమాలు చూసి ఆ గెటప్ వేసుకోవడం, పట్టు చీరలు కట్టి పువ్వులు పెట్టి అచ్చంగా గివుడే ఇక్కడ తిరుగుతున్న కనక మహాలక్ష్మి అమ్మవారు కాబోలు అన్న లెవెల్లో వీళ్ళు ముస్తాబైపోయి వ్యాపారాలు చేశాడు. మగాళ్ళకు కూడా తెలియట్లేదు ఇలాంటి వ్యాపారాలు. మగవాళ్ళు కూడా ఆశ్చర్యపోతున్నారు ఇలాంటి వ్యాపారాలు చూసి. ఆడజాతి పరువు తీస్తున్నారు కదా, బాగున్నట్లే ఉంటుంది టైం. చూస్తారు చూస్తారు చూస్తాడు భగవంతుడు కూడా టైం దగ్గర పడుతుంది చూస్తారు, పాపం మండుతుంది, అప్పుడు వీధిని పడతారు, బతుకు బందరు బస్ స్టాండ్ అయిపోతుంది, గుర్తుపెట్టుకోండి. ఇలా ఏ రకంగా కూడా నాకు దేవుడు కనపడతాడు, నాకు అమ్మవారు అన్నీ చెప్తుంది, నాకు కల్లో కనపడుతుంది, నాకు ధ్యానంలో కళ్ళు మూసుకుంటే అన్నీ తెలిసిపోతాయి, ఇలాంటి నాటకాలు లైవుల్లోనూ వీడియోల్లోనూ వేసే వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు మోసం చేస్తున్నారు అన్న విషయం గుర్తుపెట్టుకోవాలి. అలా కాకుండా ఇంకొందరు ఉంటారు, వాళ్ళ ఇంట్లో అమ్మవారి విగ్రహం ఏదున్నా సరే దేవుడి విగ్రహం ఏదో పూజలు అవి చేసుకుంటారు, ఆ చేసుకున్న పూజలు చూపించుకుంటూ ఉంటారు. ఆ చేసుకున్న పూజలు ఏదో యూట్యూబ్లో పెట్టుకొని పది మంది వాళ్ళ ఫాలోవర్స్ చూస్తారు, వాళ్ళ వల్ల ఇబ్బంది లేదు, ఏదో చూసి మనం కూడా ఒక లైక్ కొట్టి ఆనందించవచ్చు. ఇలాగ అమ్మవారి విగ్రహాలు తెచ్చి అడ్డం పెట్టుకొని వ్యాపారాలు చేస్తున్న వాడితో డేంజరు, గుర్తుపెట్టుకొని జాగ్రత్తగా ఉండండి, ఇలాంటి వాటికి దూరంగా ఉండండి. మొదటి నుండి నేను యూట్యూబ్ నుండి వచ్చిన దగ్గర నుండి చెప్తూనే ఉన్నాను, ఇలాంటి వాటికి దూరంగా ఉండండి, మోసపోవద్దు, ఎవరన్నా పడితే వాళ్ళని నమ్మకండి. నీ అదృష్టం అనేది, నీ జీవితం అనేది ఇంకొకటి పంజరంలో చిలక మీదో, ఇంకొకరు వేసే గవ్వల మీదో, లేకపోతే ఇంకొకరు చేసే న్యూమరాలజిస్టుల మీదో, లేదంటే ఇంకొకరు ఫోన్ పేలు చేస్తేనే నీ అదృష్టం మారడం అనేది ఏమీ ఉండదు. జీవితంలో ఒడిదుడుకులు సహజం, జరిగేవి జరుగుతూనే ఉంటాయి. భగవతి సీతాదేవి అడవులకు వెళ్ళిపోయింది, రావణాసురుడి చెరలోకి వెళ్ళింది.
మహాభారతంలో ద్రౌపది దేవి వనవాసము అజ్ఞాతవాసము చేసి చాలా బాధలు అనుభవించింది. స్వయంగా కృష్ణ పరమాత్మ కన్న తల్లి దేవకి దేవి చెరసాలలో ఉంది. రామచంద్రుడి తల్లులు కౌసల్య, సుమిత్ర, కైకేయి రాముల వారు ఉండగానే, కొడుకు ఉండగానే దశరథుడు పోయి వారి సౌభాగ్యాన్ని పోగొట్టుకున్నారు. భగవంతుడిని కన్న తల్లి కౌసల్య. జీవితం అన్నాక, భౌతిక శరీరం అన్నాక, ఈ భౌతికమైన జగత్ అన్నాక అన్నీ మనకు కావాల్సినట్టు ఎలా జరుగుతాయి? జరిగేవి జరుగుతూ ఉంటాయి. మనం ప్రయత్నం లోకం లోపల లేకుండా చేసుకోవాలి, అధర్మం చేయకూడదు, పాపం చేయకుండా ఉండాలి, భగవంతుడిని నమ్మి విశ్వసించి ఉండాలి. జరిగే జరుగుతూ ఉంటాయి. ఆ జరిగింది కూడా ఇప్పుడు మనకు డ్యామేజింగ్ అనిపిస్తుంది, కానీ కొన్నాళ్ళ తర్వాత ఈ జరిగిందంటే మంచి కూడా కనపడుతుంది. కొన్నాళ్ళు మనకు ఓపిక ఉండి వెయిట్ చేసి చూస్తే ఈ లోపలే ఆరాటం, పట్టరాన ఆరాటం, ఎవరు దొరుకుతారు, ఎవరికి ఫోన్ చేద్దాం, ఈ టెన్షన్ ఎవరు తెలుస్తాడు, ఎవడో నీ టెన్షను నీ ప్రాబ్లమ్స్ సాల్వ్ చెయ్యరు ఈ భూమి మీద, గుర్తుపెట్టుకోండి. అందరి ప్రాబ్లమ్స్ సాల్వ్ చేసే అంత శక్తివంతుడికి ఫోన్పే డబ్బులు ఎందుకండి? అర్థమవుతుంది కదా మీకు? ఇంతకంటే తల బాదుకొని ఎవరు చెప్తారు? ఆవేదంతో ఇలాంటి పిచ్చోళ్ళు ఎవరన్నా ఉంటే ఈ వీడియో చూసి మారతారని, బాగుపడాలని చెప్తాను, గుర్తుపెట్టుకోండి. ఎవరిని నమ్మకండి, ప్రశాంతంగా ఎవరి మానాన వాళ్ళు ఉండండి. ఎవరి మానాన వాళ్ళు ఉన్నంత వరకు ప్రశాంతంగానే ఉంటారు, సమాజం కూడా ప్రశాంతంగానే ఉంది. ఇప్పుడు ఈ యక్షలు మొత్తము ఎక్కువైపోయాయి. ఒక అవగాహన కోసం చెప్తున్నాను, చక్కగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేసి జాగ్రత్తగా ఉండండి. ధర్మో రక్షత రక్షత. జయ శ్రీరామ్. కృష్ణ అర్పణం.